నల్గొండ జిల్లా నారాయణపురంలో పుట్టిండు. మొదలు ఫారెస్ట్ ఆఫీస్లో ఆయనకు ఉద్యోగం వచ్చింది, అది వదిలిపెట్టేసిండు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఏపీసీఎస్సి అని చెప్పి ఒక సంస్థ ఉంటుంది, ఉద్యోగాలు ఇచ్చేది. దాంట్లో తను పరీక్ష రాసి పాస్ అయి మన జిల్లాకు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేయటం కోసం నిజామాబాద్ జిల్లాకు వచ్చింది. అది డెబ్బై రెండు డెబ్బై మూడు ప్రాంతాల్లో వచ్చింది. అసలు ఉద్యోగాలు కావాలంటే దొరికే పరిస్థితి లేదు. ఒక్క అటెండర్ పోస్ట్ కోసం ఉద్యోగం ఉన్నది రండి అంటే ఒక్క అటెండర్ పోస్ట్ కోసం ఐదు వందల మంది దరఖాస్తులు పెడుతున్నారు. కానీ తను ఎల్డీసీ అప్పుడే అప్పుడే తను కనీసం ఒక ఐదారు వేల జీతం ఉంటుంది. అయినా ఈ దేశంలో ఏం పరిస్థితి ఉంది, ఈ దేశంలో పేదవాళ్ళకు తిండి ఎందుకు దొరకలేదు, కష్టం చేసేటోడికి ఫలితం ఎందుకు దక్కట్లేదు, కాబట్టి కష్టపడేవాడికి ఫలితం దక్కాలనేటటువంటి ఆలోచనతోని తాను ఒక నలుగురు ఐదుగురు ఉద్యోగస్తులు కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విప్లవ కమ్యూనిస్టు పార్టీ అనేటటువంటి సంస్థలో పనిచేస్తూ ఈ ప్రాంతంలో ఉద్యమాలు మొదలు పెడదాం అనుకున్నాడు. అట్లా మొదలు పెడుతున్న క్రమంలోనే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు వస్తున్నాయి. ఆ ఉద్యమాల నుంచి బయటపడాలంటే మరి ఏం చేయాలా? నిర్బంధం పెంచాలని చెప్పి పాలకులు అంటారు. వాస్తవంగా ఉన్న పరిస్థితి ఏంది? ఇలా రైతులు పదమూడు నెలలు ఢిల్లీ కేంద్రంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసిండ్రు. ఎందుకోసం చేసిండ్రు? వాళ్ళు ఇండ్లకి ఏమన్నా కావాలని చేసిండ్రా? మా రైతులు కనీసం పెట్టిన పెట్టుబడి కూడా వెళ్తలేదు, మాకు కనీసం మద్దతు ధరలు వస్తలేవు, కాబట్టి మేము ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దేశంలో అనేక మంది ఆత్మహత్యలు చేసుకునే కాకుండా తిండి లేక చస్తున్నారు, మందులు లేక చస్తున్నారు. కాబట్టి ప్రభుత్వాలు వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పదమూడు నెలలు ఏడు వందల యాభై మంది రైతులు చచ్చిపోయారు. ఢిల్లీని ఆనుకొని మొత్తం రోడ్లన్నీ దిగ్బంధనం చేసి. అప్పుడు మోడీ తాను తెచ్చినటువంటి మూడు చట్టాలు ఏదైతే రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చిండో ఆ చట్టాలను నేను ఉపసంహరించుకుంటున్నా, రైతాంగానికి నేను క్షమాపణ చెప్తున్నా, ఏది ఏమైనా ఖచ్చితంగా మేము రైతులకు ఉపయోగపడేటటువంటి విధంగా పనిచేస్తాం, మేము చేసింది తప్పే అని చెప్పి అంగీకరించినటువంటి పరిస్థితిని మనం చూసినాం. వాళ్ళ సొంతం కోసం కాదు, ఇది ఎందుకోసం, అందరి కోసం అని చెప్పి చెప్పింది. అట్లా అందరి కోసం పనిచేసినప్పుడు మాత్రమే మనకేమంటారు. ఇలా కోడి ఇట్లా ఉన్నది, దాన్ని నీళ్ళలో పడేసినాం అనుకో అది మునుగుతుందా? కొట్టుకపోతుంది. అదే ఒక మంచు గడ్డను వేసినాం అనుకో అది తేలుతుందా? తేలదు. అందుకోసం మహనీయుడు మావో ప్రజల కోసం మాట్లాడటం కొట్లాడటం అంటే హిమాలయ పర్వతాల కంటే గొప్పది. అదే నీకోసం నువ్వు చేసుకుంటే కోడిక కంటే కూడా హీనమైంది అని చెప్పిండు. మనం మొన్ననే కరోనా వచ్చింది, మీరు అందరు చూసారు, ఎవరు పని చేయొద్దు అని చెప్పేసి అందరికి సెలవులు ఇచ్చేసిండ్రు. లారీలు బంద్, బస్సులు బంద్, రైలు రైళ్లు బంద్, ఆ విమానాలు సైతం బంద్. నడిచినాయి ఏంటి? ఇటు వ్యవసాయం నడిచింది, అటు హాస్పిటల్లే నడిచింది, ఇంకా ఏం లేదు. ఆ కరోనాలో ఎవడైనా చచ్చిపోతే కోట్లు సంపాదించి చచ్చిపోయినా ఏ కొడుకైనా దగ్గరకు వచ్చి సావు చేసిండా? ఏ బిడ్డైనా వచ్చి ఏడ్చిందా? ఎవరు దగ్గర రాలేదు. చివరికి ఏం చేసిండ్రు? బుల్డోజర్లు తీసుకొచ్చిండ్రు, తవ్విండ్రు, తీసుకుపోయి ఆ బుల్డోజర్లతోనే ఆయన బొందలు పెట్టారు. మరి నువ్వు సంపాదించినటువంటి డబ్బంతా ఎటుపోతున్నది? కోట్లన్నీ ఏం చేసినాయి? ఒకటికన్నా తిండి పెట్టినాయి అవి, నీ సావు చేసినాయి అవి. ఇట్లా ఆలోచిస్తున్నాం మనం? లేదు. ఎంత సంపాదించినా అదంతా కూడా వృధానే అని చెప్తున్నా నేను. ఎందుకంటే పది మందికి మనం సహాయం చేస్తే, పది మందికి మనం ఉపయోగపడితే రేపు ఖచ్చితంగా పది మంది మన కోసం పనిచేయటానికి వస్తారు. అదే ఇప్పుడు యాదగిరి మనం ఆదర్శంగా తీసుకోవాల్సింది. తను మన ఎవ్వరికి చుట్టం కాదు, కానీ ఇలా మనం ఏమైనా మీటింగ్ పెడతాం ఎందుకోసం? తను మన బాధలన్నీ పోవాలనుకున్నాడు. ఎక్కడో నల్గొండలో పుట్టి నిజామాబాద్ జిల్లాకు వచ్చి అనేక ఉద్యమాలు చేసిండు, అంటరానితనానికి వ్యతిరేకంగా చేసిండు, జీతగాళ్ళకు జీతాలు పెరగాలని చేసిండు, కూలీలకు కూలీలు పెరగాలని చేసిండ్రు, భూస్వాముల దగ్గర భూములు ఉంటే పేదోళ్ళకు పంచాలని చెప్పి ఉద్యమాలు చేసిండ్రు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలన్నాడు, విద్యార్థులకు స్కాలర్షిప్లు కావాలన్నాడు. ఇట్లా అనేక సమస్యల మీద ఉద్యమాలు చేసి అనేక మందిని ఉద్యమాల్లోకి తీసుకొచ్చిన చరిత్ర యాదగిరి అన్నకు ఉన్నది కాబట్టే ఈరోజు మనం తనను స్మరించుకుంటున్నాం. కాబట్టి ఒక్కటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది, నువ్వు ఎంత సంపాదించినా ఏం చేసినా, ఇలా చాలామంది మనోళ్ళు అరే ఇలా మీటింగ్ ఉన్నది రండిరా అంటే అన్నా నాకు పని ఉన్నది, అరే పని చేయి, జీవితంలో సత్యదాకా పని ఉంటుంది, పని లేని రోజు ఎప్పుడు ఉండదు మనకు. నువ్వు పొద్దున్న దాకా తెల్లని దాకా పని చేస్తున్నా కానీ పని ఉండే ఉంటుంది. మనము ఎప్పుడైనా కానీ ఈ పని చెయ్యాలి అనుకుంటే చేయటానికి అవకాశం ఉంటుంది.
హలో.
అంతేగాని మనకు మనసు ఉండాలి ముందుగల.
మీటింగ్ అవును, ఆఫీస్కి వచ్చిన.
ఇప్పుడు నాకేం చేసేది గాడిద వస్తే అని చెప్పి మనం అనుకున్నాం అనుకో, నష్టం జరగదా? అందుకోసం ఒకళ్ళకి కష్టం వస్తున్నది, ఒకళ్ళకి నష్టం వస్తున్నది అంటే పోయి ఆదుకున్నోడే మనిషి.
అవునక్క.
ఆదుకోకుండా చూసుకుంటూ పోయినోడే మనిషికుందా లెక్క కట్టడం కూడా సరైనది కాదు.
ఏ సభ జరుగుతున్నది, మీటింగ్ ఉన్నది, ఈరోజు
ఏదైనా ఒక కాకికి ఏమన్నా దెబ్బ తాకితే వంద కాకులు వస్తాయి కావు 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 అని.
ప్రజాపంథ.
కోతులు ఊళ్ళ కోతులు ఒక్క కోతికి ఏమన్నా కానీ కోతులన్నీ దాని దగ్గరికి వస్తాయి. కానీ మనుషులు అన్ని రకాల తెలివితేటలుండి ఈ సమాజాన్ని అర్థం చేసుకునేటటువంటి మనము ఇవాళ అట్లాంటి పరిస్థితి నుంచి మనుషులు కాకుండా జంతువుల కంటే హీనంగా మనం తయారవుతున్నాం.
చిన్న గంగారం గేట్ ఉంది.
జంతువులైన నయమైపోతున్నాయి ఇలా పరిస్థితులను చూస్తుంటే. అందుకోసం మనుషులుగా మనం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది.
పదివేలమ్మా.
ఒకవేళ మనం స్పందించకపోతే మనల్ని మనుషుల కింద గాట కట్టడం కూడా తప్పే అని చెప్పి చెప్పదలుచుకున్నాను నేను.
పదివేలు.
అనేక.